హాయ్ అండి. ముందుగా అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. ఈ గణపతి నవరాత్రులలో ఈరోజు ఐదవ రోజు మరియు బుధవారం కావటం విశేషం. ఈ రోజున గణపతికి చాలా ఇష్టమైన రోజు గనక ఈరోజు వినాయక చవితి రోజు మా పాప గణపతి అలంకరణ ఎలా చేసిందో ఆ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లాస్ట్ వరకు వీక్షించండి. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్తో పాటు ఓ చక్కటి కామెంట్ని కూడా పెడతారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
గణ శ్రీ గణేశాయ ధీమహి ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠవామదేవాతివందిత మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠవామదేవాతివందిత మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠవామదేవాతివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగృహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి. మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠవామదేవాతివందిత మహాగణపతిం మనసా స్మరామి.
ఇలా చాలా గణపతి పాటలు ఉంటాయండి. ఒకవేళ నేను పాడిన దాంట్లో ఏమైనా దోషాలు ఉంటే మన్నించండి. వాయిస్ సరిగా లేకపోతే క్షమించండి. ఆ గణపయ్యని స్తుతించాలనే ధ్యాసే తప్ప మరొక అపరాధం చేయాలనే భావన కాదండి.
స్వామివారిని ఇలా చూస్తూ మనకు తోచిన విధంగా నివేదన చేస్తూ స్తుతిస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా మా పాప స్వామివారిని అలంకరణ చేసింది. చాలా అద్భుతంగా అనిపించింది నాకు మాత్రం. అంటే చేసినది నా బిడ్డ కాబట్టి నాకు బాగానే నచ్చుతుంది. కానీ మీకు ఎలా నచ్చిందో, అసలు పాప ఎలా తయారు చేసిందో మండపాన్ని మీ నోట వినాలని నా కోరిక. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను, నచ్చాలని ఆశిస్తున్నాను. ఈ విధంగా మా పాప మండపాన్ని అలంకరించిన తర్వాత నాకు తోచిన నైవేద్యాలు అంటే స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, ఆరిది, అలాగే కాస్త కొమ్ము శనగలు, కొంచెం పులిహోర నైవేద్యంగా పెట్టి స్వామివారి పూజను చేసుకోవటం జరిగిందండి. మనకున్న దాంట్లో తృప్తిగా మనశ్శాంతిగా ఈ విధంగా స్వామికి నివేదన చేయటం చాలా తృప్తిగా అనిపించింది. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి చదువులు బాగా రావాలని, వాళ్ళ భవిష్యత్తులు ప్రజ్వలంగా వెలగాలని, వాళ్ళ జీవితంలో వాళ్ళకి అన్ని సంతోషాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ప్రారంభించే ఏ పనిలోనైనా విఘ్నాలు అన్నవి రాకుండా అన్నింటా విజయం కలగాలని, అన్ని విధాలా ఆ విఘ్నరాజుడు మనకి విజయాన్ని అందించాలని, ఆ బొజ్జగణపయ్య మనకున్న గండాలని తొలగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, అలాగే గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. ఉంటా ఫ్రెండ్స్, తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.